హలో అండి, welcome to my YouTube channel NSV Renu kitchen world. అస్సలు బేక్ చేయకుండా పదే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ స్వీట్. హెల్దీయే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో ఒక కప్పు బాలామృతం పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. వేరొక బౌల్లో కాచి చల్లార్చి పెట్టుకున్న ఒక కప్పు పాలను వేసుకొని అందులోనే మనం ముందుగా వేయించుకున్న బాలామృతం పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. బాలామృతంలో షుగర్ ఉంటుంది కాబట్టి మనం తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవాలండి. ప్యాన్లో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సరిపడినంత షుగర్ వేసుకొని కలుపుకోవాలి. తీగపాకం రానవసరం లేదండి, షుగర్ కరిగితే సరిపోతుంది. కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాలామృతాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ప్యాన్కి సపరేట్ అయ్యేలాగా కలుపుకోవాలి. కేక్ బౌల్కి నెయ్యి అప్లై చేసి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని రెడీ అయిన స్వీట్ని వేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకుంటే ఎంతో హెల్తీగా ఉండే స్వీట్ రెడీ అండి. బేక్ చేయకుండా పదే 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ హెల్దీ బాలామృతం స్వీట్. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.